బాబు. జై PSR! జై PSR!
నాయకత్వం! జై PSR! జై PSR!
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! జై PSR! జై PSR! జై PSR!
కూడా ఇబ్బంది తక్కువ అవసరం లేదు. మీకు ఇబ్బంది కాకుండా ఇసుక కూడా ట్రాక్టర్ 150 రూపాయలు తక్కువ చేయించిన. ఇదివరకు మంచిర్యాల చరిత్రలో ఎప్పుడు కూడా ఇట్లా పనుల గురించి ట్రాక్టర్ల ఇసుక తక్కువ ఏది జరగలేదు. ఈసారి మాట్లాడి చేయించాను నేను. ఇంకా చాలా చాలా వస్తాయి, మీకు ఇబ్బంది అవసరం లేదు. ఖచ్చితంగా ఈ 5 ఏళ్ళ లోపల మీరు ఎవ్వరి మీద ఆధారపడకుండా మీ మండలానికి సంబంధించిన వ్యవసాయం కానీ, మిగతా ఏ కార్యక్రమం, చదువులు కానీ, మిగతా అన్ని కార్యక్రమాలు, పెన్షన్లు కానీ, రైతు భరోసా కానీ అన్ని రకాలు చేయడం జరుగుతుంది. మళ్ళీ రెండు స్కీములు అయినా మీకు ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయి. అవి కూడా కరెంటు 200 యూనిట్ల కరెంటు మీరు ఫ్రీగా కట్టడం అవసరం లేదు, బిల్లు కట్టడం అవసరం లేదు. ఇప్పటివరకైనా పెండింగ్ ఉంటే కట్టి ఆయన దూరే ఖతం చేసుకుని ఆ బిల్లు దింపాలి. ఇక వచ్చే నెల నుంచి బిల్లు లేదు కరెంట్ బిల్లు. మీ అందరికీ 200 యూనిట్ల కరెంటు బిల్లు.
నాయకత్వం! నాయకత్వం!
దాంతోపాటు మీకు సిలిండర్ బాధ కూడా తప్పి 500కి సిలిండర్ ఇస్తారు. మీరు సంవత్సరానికి మూడు కావాలన్నా, నాలుగు కావాలన్నా, ఐదు కావాలన్నా, ఎన్నైనా కూడా మీకు 500 రూపాయలకి సిలిండర్ ఇస్తారు. ఈ 1000 రూపాయలు అయితే మిగిలిన సిలిండర్ 12, ఇప్పుడైతే 800 నడుస్తుంది. ఎన్నికలు అయిపోతే మళ్ళీ పెంచుతారు. సో ఈ రెండు బాధలు అయితే పోతున్నాయి తల్లి. ఇక మిగతా పెన్షన్లు కూడా పెద్ద మనిషి అందరూ చూస్తారు, మా సంగతి ఏంది, వాళ్ళకు కూడా వస్తున్నాయి. ఈ కాగితాలన్నీ మనం ఏవైతే అప్లికేషన్ పెట్టిందో అప్లికేషన్ అన్నీ ఒక దగ్గర తీసుకొని క్రోడీకరించి ఒకసారి లెక్కలు చేసిన తర్వాత ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి ఎవరైతే అప్లికేషన్ పెట్టినా వాళ్ళ ఇంటికి వచ్చి సంబంధిత అధికారులు వస్తారు. మా కార్యకర్తలు కూడా చెప్తున్నా, మీరు కూడా వెళ్ళండి, వాళ్ళ వెంబడి అధికారులు వెంబడి ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నాం చెప్పడంతో పాటు ఎక్కడెక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా వాళ్ళకు ప్రజలకు ఏమైనా నష్టం జరిగే పరిస్థితి ఉన్నప్పుడు మనం ఇంటర్ఫేర్ ఖచ్చితంగా చేయండి. ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు కూడా చెప్పండి తల్లి, భయపడ అవసరం లేదు, ఎవరికి భయపడ అవసరం లేదు. ఇది మీ ప్రభుత్వం, నేను మీ ఇంట్లో మనిషి అనుకొని ఎవరికి భయపడకలేదు ఉంటే నాతో డైరెక్ట్ మాత్రం మీకు డైరెక్ట్ మాట్లాడాలి. కానీ మీకు హక్కు మీకు ఏవైతే ఖచ్చితంగా వచ్చి తీసుకొస్తే తీరుతా, ఇచ్చిపెట్టే ప్రసక్తి లేదు. ఎవరితోటైనా కొట్లాడదు కానీ మీ దగ్గర మాత్రం తలకాయ వంచదు, జీవితాన్ని ఎవరి దగ్గర వంచదు, మీ దగ్గర వంచదు. ఇంతకన్నా పెద్దగా నాకు ఉపన్యాసాలు రావు, చెప్పే కాడికి చెప్పింది. ఇక ఎన్నికల ముందు బాగానే మాట్లాడాను, ఇప్పుడు ఎన్నికల ఇంకా మాట్లాడతలేదు.
ఏ నమ్మకంతో అయితే మీరు గెలిపించిందో ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు అనుకున్న దానికన్నా ఇంకో 10 పనులు ఎక్కువ చేసి శభాష్ అనుకుంటే తప్పితే మీ దగ్గర మాత్రం ఖచ్చితంగా చేస్తా. ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటే ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం. ఎక్కువ తక్కువ 5 ఏళ్ళు, 5 ఏళ్ళు కూడా పట్టేటట్లేదు. ఇంకో 2 ఏళ్ళు కష్టపడితే మనం అనుకునే అన్ని లైన్లో పడేటట్టే ఉన్నాయి. ఆ తర్వాత మంచిగా మీతో పాటు కూర్చుని తిరగచ్చు, సొసైటీ దగ్గర కూర్చోవచ్చు. ఇప్పుడు మాత్రం ఒక 6-2 నెలలు మాత్రం మీ దగ్గరికి వచ్చినా రాకుండా ఏమనుకోకుండా, ఎందుకంటే నాకు ఇక్కడ తిరుగుడు అయితే అక్కడ హైదరాబాద్, ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ పట్టుకపోడు, మళ్ళీ హైదరాబాద్ ఆఫీసులు వెంబడి మంత్రులు వెంబడి ఒకరినొకరు దొరకదు, కొద్ది దినం పడుతుంది నాకు. సో ఎందుకంటే ఇప్పుడు పనులు తొందరగా.